అన్ని దానాల్లోకెల్లా అన్నదానం మిన్న. ప్రతి పేదవాడికి ఒక్క పూటైనా మన వంతు బాధ్యతగా ఆహారం అందిద్దాం. మీ my Vemulawada charitable trust. My Vemulawada charitable trust ఆధ్వర్యంలో దాతల సహకారంతో గత పదిహేను వందల ఇరవై తొమ్మిది రోజులుగా నిర్వహిస్తున్న అన్నదాన కార్యక్రమంలో భాగంగా నేడు లక్ష్మీ గణపతి కాంప్లెక్స్ రాజన్న భీమేశ్వర ఆలయాల వద్ద పేదలకు అన్నార్థులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగిందని, నేటి అన్నదాతలుగా కామారపు జయశ్రీ గారి పదవి విరమణ సందర్భంగా అమెరికా నుండి వీరి కూతురు అల్లుడు వాసంతి లోగ ప్రభాకరన్ దంపతులు మరియు మన్మరాండ్లు అన్విత, విస్మిత, అలాగే కుమారుని జ్ఞాపకాలలో బాశెట్టి రవీందర్ అంజలి దంపతులు సోమవారం సందర్భంగా పేదలకు అన్నదానం చేయాలన్న సంకల్పంతో జగిత్యాల వాస్తవ్యులు నల్ల వసంత సతీష్ దంపతులు కుమారుని పుట్టినరోజు సందర్భంగా సిరిసిల్ల వాస్తవ్యులు అబ్దుల్ గఫూర్ సమ్రీన్ దంపతులు,
అవుతుందని చేసిన వీడియో. కింద
అలాగే మన్మరాలి బారసాల సందర్భంగా ఒజ్జల రాజన్న శర్మ ఉమా దంపతులు, శాశ్వత దాతలుగా జువ్వాడి వెంకటేశ్వరరావు స్నేహలత దంపతులు, ప్రతాప స్వప్న సంపత్ దంపతులు, నగుబోతు రవీందర్ జ్యోతి దంపతులు, గణాచారి మఠం శైలజ సాంబశివ దంపతులు, దేవరాజు ఉమా బాలచంద్రరాజు దంపతులు, రామడుగు శ్రీలత కొడుకులు కోడళ్ళు ప్రజ్ఞ శరత్ చంద్ర దంపతులు, శిరీష సాయిచంద్ర దంపతులు, శర్వాణి రవిచంద్ర దంపతులు, హైదరాబాద్ వాస్తవ్యులు చిన్నారులు శ్రీహర్ష సాయికృష్ణ ఉన్నారని, ఒక్క పూటైనా పేదవాడికి అన్నదానానికి సహకారంగా అందించాలనుకునే దాతలు ట్రస్టు సభ్యులను కానీ trust phone number nine two four six nine three nine three నెంబర్కి కానీ సంప్రదించాలని ట్రస్ట్ నిర్వాహకులు మధు మహేష్ కోరారు.
కింద అయితే బాగుంది.
నేటి అన్నదాన కార్యక్రమంలో ట్రస్ట్ సభ్యులు మధు మహేష్, ఒడ్యాల వేణు, పసుల శ్రీనివాస్, సగ్గు రాహుల్ తదితరులు తమ విశిష్ట సేవలు అందించారు. వీరికి my Vemulawada charitable trust తరఫున దాతలకు సేవా కార్యక్రమంలో పాల్గొ.